భూలోకంలోనే ఏ పర్వతానికి లేని మహిమ కలిగినది తిరుమల పర్వతం. ఇక్కడే కలియుగంలో శ్రీమహావిష్ణువు స్వయంగా అవతరించి వెంకటేశ్వర స్వామిగా నిలిచాడు. కాని ఆ అవతారం వెనుక ఉన్న కారణం ఒక గొప్ప రహస్యం. ఒకసారి వైకుంఠంలో మహాలక్ష్మీదేవి మరియు శ్రీమహావిష్ణువు మధ్య చిన్న విభేదం జరిగింది. శ్రీహరి బ్రహ్మదేవి దేవతలకు కొంత ఆశీర్వాదమిస్తూ ఆలస్యమయ్యాడు. కోపంతో లక్ష్మీదేవి ఆయనను వదిలి భూలోకానికి వచ్చి వేంగి పర్వతంలో తపస్సు చేయసాగింది.
ఆమె లేని వైకుంఠం నిర్జీవంగా మారింది. విష్ణుమూర్తి ఆలోచించాడు. నా ప్రియమైన లక్ష్మి లేకుండా నేనెలా ఉంటాను? ఆమెను సంపాదించడానికి నేను భూమికి వెళ్ళాలి. అలా ఆయన శ్రీనివాసుడిగా భూలోకానికి అవతరించాడు. శ్రీనివాసుడి అవతారం. వెంకటాద్రి పర్వతంపై కాలువ పక్కన శ్రీనివాసుడు నివాసం ఏర్పరుచుకున్నాడు. ఒకరోజు చింతామణి గుండం వద్ద ఆయనకు పద్మావతిదేవి కనిపించింది. ఇద్దరూ ఒకరినొకరు చూసి ప్రేమలో పడ్డారు.
ఆకాశరాజు, పద్మావతి తండ్రి, ఒకసారి శుక్రాచార్యుడు సలహా మేరకు తన కుమార్తెకు సరియైన వరుడిని వెతికాడు. అప్పుడు నారదుడు వచ్చి, ఆకాశరాజా, నీ కుమార్తెకు వరుడు స్వయంగా శ్రీమహావిష్ణువే అవుతాడు అని చెప్పాడు. అలా పద్మావతీదేవి వివాహం శ్రీనివాసుడితో జరగాలని నిర్ణయమైంది.
అప్పుడు శ్రీనివాసుడు ధ్యానం చేసి కుబేరుణ్ణి పిలిచాడు. కుబేరులు దేవతల ధనాధికారి. ఆయనకు అపారమైన సంపద ఉంది. కాని ఆ ధనం కూడా విష్ణుమూర్తిదే. కుబేరుడు వందనాలతో వచ్చి చెప్పాడు. ప్రభూ, ఈ విశ్వంలోని ప్రతి నాణెం, ప్రతి మణి, ప్రతి సంపద నీదే. నీ వివాహం కోసం కావలసినంత ధనం నేను అందజేస్తాను.
తిరుమలలో ఆ వివాహం ఘనంగా జరిగింది. బ్రహ్మ, శివుడు, దేవేంద్రుడు, అగ్ని, వాయు, యముడు, చంద్రుడు, సమస్త దేవతలు వచ్చి పాల్గొన్నారు. వివాహ సమయంలో వేదాలు ఘోషించాయి, గంధర్వులు గానం చేశారు. భూలోకమంతా ఆనందంతో నిండిపోయింది. వివాహం తర్వాత వెంకటేశ్వరస్వామి తిరుమలలో నివసిస్తూ భక్తుల ఆరాధన స్వీకరించాడు. ఆయన కుబేరునికి ఇచ్చిన మాటను గుర్తుంచుకుని, నా భక్తులు చేసే ప్రతి దానం, ప్రతి నాణం ని
అందుకే ఇప్పటికీ భక్తులు తిరుమలలో హుండీలో దానం వేస్తారు. ఆ దానం కుబేరునికి అప్పు తీర్చడమని నమ్మకం. ఈ కథ మనకు మూడు గొప్ప సూత్రాలను నేర్పుతుంది. 1. ధర్మం మీద విశ్వాసం.
దేవుడు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోడానికి భూలోకంలో ఉండటం ఆయన ధర్మనిష్టను చూపిస్తుంది. 2. దానం పవిత్రత. భక్తులు ఇచ్చే ప్రతి రూపాయి మన మనసులోని శ్రద్ధకు ప్రతీక. 3. కుబేరుని వినయం. సంపద ఉన్నా దానిని దేవుడి సేవకే ఉపయోగించడం అని భావం. ఈ కథ మనకు చెబుతుంది.